తోటి మాహిష్మతి ప్రజలందరికీ స్వభావం మన రాజ్యంలో పంటలు ఎలా పండుతున్నాయి వ్యాపారాలు బాగా జరుగుతున్నాయా రాజమాత దేవసేన ఆధ్వర్యంలో మహేంద్ర బాహుబలి పాలన ఎలా ఉంది ఆ ఆ ముసలుడు బతకాలో చావాలో తెలియక బిజ్జల్ దేవుడు ఏడుస్తా చస్తా తిరుగుతున్నాడు బాగానే ఉన్నాడా ఎంత ప్రేమ చూపించారండి మీరు మా మీద బాహుబలి మీద పది సంవత్సరాలు అయినా కూడా ఎక్కడ మీ ప్రేమ తగ్గలేదు మీ అభిమానం తగ్గలేదు ఐ డోంట్ థింక్ ఐ కెన్ ఎక్స్ప్రెస్ మై లవ్ బ్యాక్ టు యూ ఇన్ వర్డ్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సో ఈ పది సంవత్సరాల తర్వాత ఎందుకు బాహుబలిని తీసుకురావాలి అంటే ఫీడ్‌బ్యాక్ వస్తుంది ఆ ఇట్స్ జస్ట్ యువర్ లవ్ యు కంటిన్యూస్లీ కెప్ట్ ఆస్కింగ్ ఏంటి బాక్ ఏం జరుగుతుంది మానసికమత్యలో ఏం జరుగుతుంది కంటిన్యూస్ గా అడుగుతూ ఉన్నారు దట్స్ వై ఆ వి థాట్ వి షుడ్ బ్రింగ్ ఇట్ బ్యాక్ బట్ అలా తీసుకురావడం జస్ట్ రిలీజ్ గా చేసేడమా వి షుడ్ డు సంథింగ్ బెటర్ కదా అని చెప్పి వి కేమ్ అవుట్ దిస్ ఐడియా ఆఫ్ బ్రింగింగ్ బోత్ ద ፊల్మ్స్ టుగెదర్ యాస్ ఎపిక్ ఆ మీరు పది సంవత్సరాలుగా మీరు విజిల్స్ తోటి క్లాప్స్ కొట్టి ఎమోషనల్ ఫీల్ అయ్యి కన్నీళ్ళు పెట్టి ఆనందపడి చేసిన సీన్స్ అన్ని ఉంచాను అనుకుంటున్నాను ప్లీజ్ వాచ్ ఇట్ గివ్ మీ యువర్ ఫీడ్ బ్యాక్ అండ్ కీప్ గివింగ్ మీ యువర్ గివింగ్ అస్ యువర్ లవ్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ జై మహిష్మతి వాచ్ ఇట్ అండ్ ఎంజాయ్ థ్యాంక్ వెరీ మచ్